సర్వాధికారి అయిన ప్రభు యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడిచ్చిన మరొక అవకాశాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యాన భాగంగా లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుంచి 14 వచనాలు. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడిననియు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడిననియు చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పాదాలకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు. దేవా, ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, నీ ప్రేమలో జ్ఞాపకం చేసుకుని దేవా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేయటానికి మీరిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, వాక్యం ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకుని నీ కృపలో బలవంతులుగా ఉండటానికి సహాయం దయచేయమని వాక్యమై ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు నామాన ఈ మనవలు అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన పాఠ్యాంశం ఏమిటంటే, దేవుని సన్నిధిలో మనలను మనము ఎలా కనపరుచుకుంటున్నాం? దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు మన గురి ఎటువైపు ఉంది? ప్రార్థనలో మన గురి దేవుని వైపు ఉందా, లేదా మన స్వగతం వైపు ఉందా, లేదా ఇతరుల వైపు ఉందా? ఈ విషయాన్ని మనం గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడున్న కొందరితో ఈ ఉపమానం చెప్తున్నారు. ఆ ఉపమానం ఏమిటంటే, కొంతమంది వ్యక్తులు తమ్ము తాను నమ్ముకుని ఇతరులను తృణీకరించి తామే నీతిమంతులుగా వారు నిర్ధారణ చేసుకుంటారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట చెప్పిన సందర్భంలో కొందరితో ఈ ఉపమానం చెప్పినని ఆయన మనకు మనవి చేస్తున్నారు. అనగా ఆ కొందరిలో మనము కూడా ఉన్నామనేది జ్ఞాపకం చేసుకుని ఈ పాఠ్యాంశంలో ఇద్దరు వ్యక్తుల ద్వారా దేవుడు అనేక రకాల మంచి గుణలక్షణాలను మన జీవితంలో మనం పెంపొందించుకోవాలని, అలాగే దేవునికి వ్యతిరేకమైన లేదా మన స్వగతానికి సంబంధించిన దేవుణ్ణి ప్రేమించలేని, దేవుణ్ణి గౌరవించలేని స్థితి నుంచి మనలను మనము మనస్సాక్షిని పరిశీలన చేసుకుని దేవుని యొక్క కృపకు పాత్రులుగా ఉండి నీతిమంతులుగా మనం తీర్చబడాలనే ఒక గొప్ప ఉద్దేశాన్ని ఇక్కడ చదువుకున్న వాక్య భాగాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే 6 వచనాల్లో క్రైస్తవ జీవితాన్ని ప్రభువు తన ఉపమానం ద్వారా ఎంతో చక్కగా మనకు ఆయన వివరించారు. ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళారు. అందులో ఒక వ్యక్తి పరిసయ్యుడు, ఒక వ్యక్తి సుంకరి. అయితే పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవాలయంలో నిలబడి ప్రార్థన చేస్తూ, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలె కాక, ఈ సుంకర వలె కాక, ప్రభువా, నేను మంచిగా ఉండటానికి నీవిచ్చిన పరిస్థితిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని తన యొక్క స్వగతం గురించి దేవుని ఎదుట హెచ్చించుకున్నట్లుగా మనకు కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసేటప్పుడు మన గురి ఎటువైపు ఉందో మనం ఆలోచన చేసుకోవాలి. అలాగే తన స్వగతం గురించి దేవుని దగ్గర హెచ్చించుకున్న వ్యక్తిగా కనపడుతున్నాడు. దేవుని యొక్క నామాన్ని ఏమాత్రం హెచ్చించకుండా ఇతరులను తీర్పు తీర్చే వ్యక్తిగా, తన స్వగతాన్ని దేవునికి విన్నవించుకున్న వ్యక్తిగా కనబడుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధిలో మనం నిలబడి ఉన్నామని మనం గుర్తెరిగి దేవునికి ప్రియమైన పాత్రులుగా మన యొక్క ప్రతి పాపమును ఒప్పుకుని క్రీస్తులో మనం కట్టబడిన వ్యక్తులుగా, ప్రియమైన వ్యక్తులుగా మన జీవితాన్ని దేవుని యొక్క ఆలయంలో శుద్ధీకరించుకోవాలి. ఇక్కడ పరిసయ్యుడు గురించి మనం ఆలోచన చేసినట్లయితే పరిసయ్యుడికి దేవుని యొక్క స్పృహ ఏమీ లేదు. నోటితో దేవాని ప్రభుని పలుకుతున్నాడు, కానీ ఆ దేవ అనే పదంలో ఏ విధము కూడా మనం చూసినట్లయితే, గమనించినట్లయితే విధేయత అనేది కనబడటం లేదు. దేవుని యొక్క నామాన్ని ఘనపరిచినట్లుగా మనకు కనబడతలేదు. తన స్వనీతిని అతను కనపరుచుకుని ఇతరులకు తీర్పు తీర్చేవాడిగా కనపడుతున్నాడు. అంతేకాకుండా ఇతరులను తృణీకరించే భావం మన జీవితాల్లో ఒక్కొక్కసారి మనం చేసిన తప్పులను, మన స్థితిని మనము జ్ఞాపకం చేసుకోకుండా ఇతరులను మనం తృణీకరించే వ్యక్తులుగా, మనమే నీతిమంతులుగా మనము తీర్పు తీర్చుకుంటాం. కానీ ప్రభువైన దేవుని యొక్క దృష్టిలో మన యొక్క నీతి ఎలా ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోం. దేవుని యొక్క లేఖనాల గురించి మనం ఆలోచించినట్లయితే దేవుని ఎదుట మన నీతి మురికి గుడ్డల వలె ఉందని అంటున్నాడు. అలాగే ఇతరులను తీర్పు తీర్చే ముందు, అలాగే మన గురించి మనము ఆలోచన చేసే ముందు దేవుని ఎదుట మనం ఉన్నామని జ్ఞాపకం చేసుకుని మనము దేవునితో మాట్లాడవలసిన వారమై ఉన్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయంలో శిష్యుల గురించి మాట్లాడుతూ దేవుడు అనేక విషయాలు నతానియేలు గురించి, ఆంద్రేయ గురించి 2వ అధ్యాయంలో వారిని పిలిచి దేవుని యొక్క ప్రేమను వారి జీవితాల్లో వారికి చూపించాలని అనేక విషయాలను బోధిస్తూ ఆయన మాట్లాడిన మాటలు ఏమిటంటే, ఇదిగో నేను అందరినీ ఎరిగిన వాడను, అందరి యొక్క ఆంతర్యాన్ని ఎరిగిన వాడను, ఏ మనిషిని గురించి నాకు సాక్ష్యము చెప్పవలసిన అవసరం లేదని యోహాను సువార్త 2వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మన గురించి దేవుని దగ్గర సాక్ష్యం చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. మన మనస్తత్వం ఏమిటో, మన జీవన శైలి ఏమిటో, మన పరిస్థితి ఏమిటో సమస్తాన్ని ఎరిగిన దేవుడు, అందరినీ ఎరిగిన దేవుడు, హృదయం యొక్క ఆంతర్యాన్ని ఎరిగిన దేవుడు, హృదయాలను పరిశోధించే దేవుడు. కానీ పరిసయ్యుల యొక్క వేషధారణ ఎలా ఉందంటే, వారు మంచి వస్త్రములు ధరించుకుని, తెల్లని వస్త్రములు ధరించుకుని నడివీధుల్లో మూలలు వారు ఎంచుకుని అక్కడ దైవశాస్త్రాన్ని లేదా దేవుని యొక్క గ్రంథాన్ని చేతితో పట్టుకుని వారి యొక్క స్వనీతిని ఇతరులకు బోధించేవారిగా, దేవుని యొక్క ప్రేమను బోధించకుండా వారు ధర్మశాస్త్రంలో ఉన్న కఠినమైన విధులను బోధించేవారిగా పరిసయ్యులు కనపడుతున్నారు. కాబట్టి ఇక్కడ పరిసయ్యుల గురించి మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రమాణాలకు లేదా దేవుని సన్నిధిలో ఉన్నామని ఆ స్పృహ లేకుండా ఇతరులను తీర్పు తీర్చే వ్యక్తిగా మరి పరిసయ్యుడు కనపడుతున్నాడు. ఇక రెండో వ్యక్తి గురించి మనం చూసినట్లయితే సుంకరులు, వారు ట్యాక్స్ కలెక్ట్ చేసేవారు, సమాజంలో ఏమాత్రం కూడా గుర్తింపు లేని వ్యక్తులుగా కనపడుతున్నారు. అయితే సుంకరి ప్రార్థన గురించి మనం ఆలోచన చేసినట్లయితే, సుంకరి దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అంతేకాకుండా దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మనలను మనము బేరీజు వేసుకున్నప్పుడు, దేవుని యొక్క నీతిని మన యొక్క నీతిని మనం బేరీజు వేసుకున్నప్పుడు దేవుని ఎదుట మనం పాపులుగా ఉన్నామనే విషయాన్ని మనము గమనించాలి. ఎందుకంటే ప్రసంగిలో మనకు రాయబడి ఉంటుంది, దేవుని మందిరమునకు మీరు పోవునప్పుడు జాగ్రత్తగా చూసుకునండి, అనాలోచనగా ఏమాత్రము మాట్లాడటానికి వీల్లేదు. ప్రభువు ఆకాశమందున్నాడు, మనం ఆకాశం కింద ఉన్నాం. కాబట్టి మీ మాటలు కొద్దిగా ఉండవలనని జ్ఞాని అయిన సొలొమోను మరి అక్కడ లేఖనాల్లో చూపించినట్లుగా కనబడుతుంది. నిజంగా సుంకరి యొక్క ప్రార్థనలో మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మహోన్నతుడని, ఆయన ఆకాశమందున్నాడని, ఆయన పరిశుద్ధుడని, పరిశుద్ధుడైన దేవుడు తప్ప మరి ఎవ్వరు కూడా మనల్ని రక్షించలేరని, ఆయనే శరణ్యమని నిజమైన పశ్చాత్తాపముతో, లోతైన పశ్చాత్తాప భావముతో దేవుని గురించిన ఒక మంచి స్పృహని కలిగి ఎంతో భయభక్తులతో మరి దేవుని వైపు చూడలేని స్థితిలో తన పాప స్థితిని దేవుని మందిరంలో ఒప్పుకుంటూ దూరముగా నిలబడి, అనగా దేవుని యొక్క స్థితికి మానవుని యొక్క స్థితికి ఎంత వ్యత్యాసం ఉందంటే, తూర్పుకి పడమరకు ఎంత వ్యత్యాసం ఉందో పరిశుద్ధుడైన దేవునికి పాపి అయిన మనిషి యొక్క ఆ దూరాన్ని మనం చూసినట్లయితే ఏమాత్రం కూడా దేవుణ్ణి మనం సమీపించలేని మన మనస్తత్వాలు. నిజంగా సుంకరి మరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకు కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు పాపినైన నన్ను కరుణించమని దేవుణ్ణి వేడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో దేవుని యొక్క నీతి రావటానికి దేవుని యందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి, అన్నిటికీ మించి దేవుని యందు మన విధేయత కలిగి దేవుని యొక్క ఆ స్వరూపం యొక్క స్వారూప్యాన్ని మనం అర్థం చేసుకుని మనము భయభక్తులతో దేవుణ్ణి వేడుకుని పాపినని మనము నోటితో ఒప్పుకుని ఆయన ప్రేమను మనం పొందుకునేదానికి ప్రయత్నం చేసినట్లయితే నిజముగా మనం కూడా నీతిమంతులుగా తీర్చబడతాం. అంతేకాకుండా ప్రభు ఇక్కడ ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు.
అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు దేవుడు అక్కడ ఉన్న వ్యక్తులకు చెప్తున్నట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి సుంకరి మరి పరిసయ్యుల కంటే నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళిన అంటున్నాడు. పాపినైనా మనము కూడా ఈ లోకంలో ప్రభు యేసుక్రీస్తు యొక్క కృప ద్వారా, ప్రభు మీద మన విశ్వాసం ఉంచటం ద్వారా, ఆయన రక్తం ద్వారా మనము కూడా నీతిమంతులుగా తీర్చబడి మరి పరలోకమనే ఆ గొప్ప ఇంటికి వెళ్ళేవారిగా మనం ఉండాలి. అలాగ ఉండాలంటే మన జీవితంలో మరి సుంకరి లాంటి విధేయత, సుంకరి లాంటి దేవుని గూర్చిన స్పృహ. ఇక్కడ పరిసయ్యుడి గురించి ఆలోచన చేసినప్పుడు పరిసయ్యుడు ఇతరులను మరి తృణీకరించినట్లుగా, అలాగే ఇతరులను తీర్పు తీర్చినట్లుగా కనపడుతుంది. కానీ మరి సుంకరి విషయంలో చూసినట్లయితే ఇతరుల గురించి ఏమీ మాట్లాడలేదు. తన గురి అంతా కూడా క్రీస్తు వైపే ఉంది. తన గురి అంతా కూడా పరిశుద్ధుడైన దేవుని వైపే ఉంది. కాబట్టి మన జీవితంలో ప్రార్థన చేసేటప్పుడు మన గురి ఎటువైపు ఉంది? ఇతరుల వైపు ఉందా? దేవుని వైపు ఉందా? లేదా మన స్వగతం వైపు ఉందా? ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుని సుంకరి లాంటి ఒక గొప్ప ప్రార్థన మనం చేసినప్పుడు మన జీవితాల్లో దేవుని కృపను అనుభవించగలుగుతాం. మనము నీతిమంతులుగా తీర్చబడతాం. అంతేకాకుండా ఈ లోకంలో దేవుని ఎదుట మనం తగ్గించుకున్నప్పుడు మరి ఎవరి దగ్గర మనం తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవడైతే దేవుని దగ్గర విధేయత కలిగి తగ్గించుకుని ఉంటాడో వాడు హెచ్చింపబడతాడు. ఎవడైతే పరిసయ్యుడిలాగా అతిశయపడతాడో వాడు తగ్గించబడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, విధేయతతో కూడిన ప్రార్థన, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన, మహోన్నతుడైన దేవుడు గొప్పవాడని ఆ స్పృహ కలిగిన ప్రార్థన మన జీవితాల్లో దేవుని యొక్క నీతిని తీసుకొస్తుందని మనం విశ్వసించి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకుని దేవుని యొక్క కృపలో వర్ధిల్లుదాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేసునుగాక. ఆమేన్.